రేఖ! రాక్షస రాజ్యాన్ని ఏలుతున్న ఈ రెండు కుదమ సింహాలను ఢీ కొట్టిన గనుడు ఇంకా పుట్టడు, పుట్టలేడు కూడా.
పుట్టాడు రుద్ర.
ఎవడు రావాడు?
నిన్ను అంతమొందించడానికి నీ కంటి ముందుకే వచ్చాడు.
ఈ చీకటి సామ్రాజ్యానికి ఎలా వచ్చావు నువ్వు?
ముఖేష్, విజయ్ కాదురా, మా సోదరుడు కూడా రాబోతున్నాడు.
ఎవడు సోదరుడు? సామ్రాట్.
రంకు మొగుడు.
సామ్రాట్. అది వినమంటలే.
కానీ కానీ
నీ చెవులో చెప్తాను వచ్చి.
సామ్రాట్.
శేషు, ఏంటలా చూస్తూ ఊరుకున్నా?
సారీ బ్రదర్, నీ తమ్ముడు కారు చీకట్లు కాదనుకుని కాంతిరేఖ వైపు పయనించాలని చూస్తున్నాడు.
Thank you brother.
మా ప్రయత్నం ఫలించింది.
శేషు, నీకేమైనా మతిపోయిందా?
సారీ, రావాలంటే మీరు కూడా రావచ్చు. Good bye.
Rakesh, ఏంటలా మౌనంగా ఉన్నావు?
సారీ అన్న, ఎక్కడ మంచి ఉంటే అక్కడే ఈ రాకేష్ ఉంటాడు.
రాకేష్, వాళ్ళకు నువ్వు కూడా లొంగిపోయావా?
లొంగిపోవడం కాదు,
మాతో మంచి మార్గంలో నడవాలనుకుంటున్నారు.
గుడ్ బై చెప్పా.
ఏ అనండి మరి.
ఏయ్!
Good bye.
మీ దుకాణాలు సర్దుకోండి.
వీళ్ళకి మక్కలు ఎరగదండి.
ఆగు విజయ్, వీళ్ళకి బడితి పూజ ఇక్కడ కాదు, అక్కడ.
ముఖేష్, విజయ్, ఈ దుర్మార్గులంతా చేయడంలో మీరు చేసిన సహాయం అత్యద్భుతం. Thank you. ఈ సర్దార్ ఉద్యమం ఇంతటితో ఆగదురా. ఎక్కడైతే అన్యాయం పెరిగిపోతుందో, ఎక్కడైతే అధర్మం నిలిచిపోతుందో, ఎక్కడైతే భరతమాత నెత్తిన ముద్దలా మార్చాలని ప్రయత్నాలు జరుగుతాయో అక్కడ అక్కడ ఈ సర్దార్ మళ్ళీ ఉద్భవిస్తాడు. భారత్ మాతాకి
జై!